నమస్తే, welcome to A V news. Warangal శివనగర్లోని షేక్ traders furniture షాప్లో ఉదయం సుమారు నాలుగున్నర గంటలకు భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇటు విషయం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరి మంటలు ఆర్పడానికి ప్రయత్నం చేశారు. ఈ అగ్ని ప్రమాదం షార్ట్ సర్క్యూట్ వలన లేదా ఇతర కారణాల వలన దర్యాప్తు చేసి తెలుపుదామని వరంగల్ డిఎఫ్ఓ శ్రీధర్ రెడ్డి తెలిపారు. ప్రస్తుతానికి మంటలు అదుపులోకి వచ్చి డిఎఫ్ఓ సుమారు పది లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందని ఆయన తెలిపారు. సదరు mill colony police station C I మల్లయ్యకు సమాచారం అందడంతో నాలుగున్నర ఐదు గంటల వంద డైల్ రావడంతో సంఘటనా స్థలానికి చేరుకున్నారు.
ఇంకా
బాబు.
ఏడికొస్తాను మేము పోయేటప్పుడు ఫోన్ రాదు సార్.
ఏ బాబు, ఇగో ఎస్ఐ రమ్మను, ఎస్ఐ రమ్మను. వచ్చేసి ఒక ఫోటోగ్రాఫ్ తీసుకొని ఒక డ్యామేజ్ తీసేసి ఒక కేసు అయితే కట్టాను ఫైర్ యాక్సిడెంట్.
సురేష్ సార్.
ఒకటే దాంట్లో రెండు వస్తాయి.
ఏమున్నాయి?
అది ఒకసారి ఆయన జరపని మంట వచ్చినప్పుడు కూడదు, మంట జరపాలి. ఆయన జరపండి, మంట జరుగుతుంటే కొడతాను. అర్థమైందా? మంట కొడుతుందా జరపకుండా ఆగదు.
ఈరోజు మార్నింగ్ ఫోర్ థర్టీకి ఫోర్ ట్వంటీ నైన్ ఫస్ట్ వచ్చింది కాల్. ఫైర్ కాల్ రాగానే ఒకసారి ఫోర్ థర్టీ కన్ఫర్మ్ చేసుకున్నాము. ఫస్ట్ మా fire call fire control room హైదరాబాద్కి వచ్చింది. వాళ్ళు కాల్ కన్ఫర్మ్ చేసుకొని వెంబడే మాకు వరంగల్ ఫైర్ స్టేషన్ టర్న్అవుట్ ఇచ్చారు. వెంబడే ఫోర్ థర్టీకి వరంగల్ ఫైర్ స్టేషన్ నుంచి టర్న్అవుట్ అయింది. ఇక్కడ ఫోర్ థర్టీ ఫోర్ ఇక్కడ స్పాట్ రీచ్ అయింది. వచ్చిన తర్వాత ఫైర్ ఫైటింగ్ చూసేసరికి ఫైర్ చాలా ఎక్కువ ఉండడంతో ఇమీడియట్గా హన్మకొండ, గొర్రెకుంట మరియు వర్ధన్నపేట ఫైర్ స్టేషన్ సమాచారం ఇచ్చారు. డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ నాలుగు నాలుగు సమాచారం వెంబడి మేము కూడా వచ్చాను. వచ్చి నాలుగు వెహికల్స్ తోటి నాలుగు వైపులా నాలుగు వెహికల్స్ పెట్టి ఫైర్ కంట్రోల్ చేయడం జరిగింది. ఈ ఫైర్లో ఫస్ట్ ముందు భాగం రెండు భాగాలు ఉంది. దీంట్లో ఫస్ట్ భాగంలో మనకు ఓల్డ్ ఫర్నిచర్ ఉంది. వెనుక భాగంలో బార్దాన్ అంటే గన్ని బ్యాగ్స్ ఉన్నాయి బాగా. ఆ గన్ని బ్యాగ్స్ స్టోరీ ఎక్కువ వల్ల ఫైర్ చాలా ఎక్కువ అయింది. అది మా ఫైర్ సిబ్బంది కృషి వల్ల మరి పోలీసు వారి సిబ్బంది అందరి కృషి వల్ల మన పక్కకున్న ఒకటి ప్లైవుడ్ గోదాం ఉంది, ప్లస్ పక్కకు ఇంకో గన్ని బ్యాగ్స్ గోదాం ఉంది. ఆ రెండింటికి ఫైర్ ఎక్స్టెండ్ కాకుండా కంట్రోల్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ ఫైర్ మొత్తం కంట్రోల్ అయిపోయింది. ఇంకా చిన్న చిన్న కొంచెం ఉంది, అది ఇంకొక హాఫ్ అన్ అవర్లో మొత్తం పూర్తి చలాగడం జరుగుతుంది.
ఎవరికైనా ఏమన్నా ప్రమాదం ఏమన్నా అట్లాంటిది ఏమన్నా జరగడం?
ఎటువంటి ప్రమాదంలో ఎవరికి ప్రాణ నష్టం జరగలేదు, ఓన్లీ ఆస్తి నష్టం జరగ మాత్రమే జరిగింది. ఆస్తి నష్టం కూడా ఒకటేసారి ఇప్పుడు యజమానులు మాట్లాడి అంచనా వేయడం జరిగింది. దాదాపు వాళ్ళు చెప్పిన ప్రాథమిక అంచనా ప్రకారం సుమారు ఇద్దరికి కలిపి ఒక పది లక్షల లోపలే ఉంది అని మనకు ప్రథమ సమాచారం ఉంది మనకు. ఇంకా ఫైర్ ఫైటింగ్ పూర్తి అయిన తర్వాత పూర్తి చేసిన తర్వాత మేము పూర్తి వివరాలు తెలియజేస్తాం.
సార్, ఈ ఫైర్ యాక్సిడెంట్ ఎలా అయింది అనుకుంటారు?
మేము ఇప్పుడే ఎంక్వైరీ చేస్తాము. ఫస్ట్ జరిగి వీళ్ళు చెప్పిన సమాచారం ప్రకారము ఈ ఫస్ట్ ఉన్న ఓల్డ్ ఫర్నిచర్లో ఒక చిన్న షెడ్ ఉంది. ఆ షెడ్లో జరిగినట్టు తెలుస్తున్నది. ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ అంటున్నారు. మాకు ఏంటంటే ఫైర్ ఫైటింగ్ ఇంకా కంప్లీట్ కాలేదు. అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో మేము మొత్తం మొత్తం ఒకసారి దర్యాప్తు చేసి మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాం.